భూమిపుత్ర వీక్షిస్తున్నటువంటి రైతు సోదరులందరికీ నమస్కారం. కూరగాయ పంటల్లో కావచ్చు, వివిధ రకాల పంటల్లో మల్చింగ్ ఎందుకు వేసుకుంటున్నారు, అసలు మల్చింగ్ వేసుకోవాల్సిన అవసరం ఎంత, ఆవశ్యకత ఎంత, దీనివల్ల కలిగే ఉపయోగాలేంటి, మరి మల్చింగ్ వేసిన తర్వాత జరిగేటువంటి ఏమన్నా నష్టాలు ఉన్నాయనేటువంటి అంశాలన్నింటి గురించి తెలుసుకుందాం. జనరల్గా ఆ చెట్లకు సంబంధించినటువంటి ఆకులు, తర్వాత వరి గడ్డి పొట్టు, తర్వాత వేరుశనగ పొట్టు, తర్వాత ఈ కొమ్మలు, కంది పొరక, ఇట్లాంటి వాటిని అన్నింటినీ కర్రల రూపంలో చేసి ఈ మొక్కలకు మొక్కలకు మధ్యలో గడ్డి పుట్టకుండా ఇట్లాంటి కవర్ను లేకుండా క్రాప్ మొత్తాన్ని కవర్ అయ్యేటట్టుగా మనం చేసుకునేది పూర్వం రోజుల్లో. ఇది క్రమంగా వస్తూ వస్తూ plastic కవర్ రూపంలో నెమ్మదిగా మల్చింగ్ కవర్కు సంబంధించినటువంటి పరంపర కొనసాగింది రైతు సోదరులు. అయితే అసలు మల్చింగ్ ఎన్ని రకాలు ఉంటుంది, ఎన్ని మైక్రాన్లు ఉంటుంది అనేటువంటి విషయాలు కూడా చాలామందికి చాలా డౌట్లు ఉన్నాయి. సో ప్రధానంగా మల్చింగ్లో ఎయిటీన్ టు ట్వంటీ మైక్రాన్కి సంబంధించినటువంటి చాలా పల్సగా ఉన్నటువంటి మైక్రాన్లకు సంబంధించినటువంటిది మనం మార్కెట్లో దొరుకుతుంది. అదేవిధంగా twenty one to twenty four microns, twenty five microns లోపు ఉన్నటువంటి, ఇరవై ఐదు మైక్రాన్ల నుంచి ఇరవై ఎనిమిది మైక్రాన్లు, ముప్పై మైక్రాన్లకు సంబంధించినటువంటిది, తర్వాత నలభై నుంచి యాభై మైక్రాన్లు, వంద మైక్రాన్లకు సంబంధించినటువంటి షీట్ కూడా మనకు మార్కెట్లో పలు రకాలుగా అందుబాటులో ఉండేటువంటి అవకాశం ఉంది. అయితే సర్వసాధారణంగా మల్చింగ్ను రైతు సోదరులు ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా పుచ్చకు కావచ్చు, అదేవిధంగా టమాటాకు కావచ్చు, అదే సమ్మర్లో మెజారిటీగా వేస్తున్నటువంటి కల్టివేషన్ చేసేటువంటి చాలామంది రైతు సోదరులు మల్చింగ్ వాడకం అనేది వినియోగం పెరిగిపోయింది. అయితే మరి వేసేటప్పుడు మల్చింగ్లు ఎన్ని రకాలు ఉంటాయి, ఏ ఏ రకమైనటువంటి మల్చింగ్ షీటును ఎప్పుడు వాడాలి అని చెప్పేసి కొంతమంది కూడా అడుగుతున్నటువంటి పరిస్థితి. జనరల్గా చాలా పలుసు అనేది పద్దెనిమిది నుంచి ఇరవై మైక్రాన్లు, ఇరవై ఒక్క మైక్రాన్కు సంబంధించినటువంటి అంత పలసని మైక్రాన్లకు సంబంధించినటువంటి మల్చింగ్ షీటును మనం అరవై నుంచి డెబ్బై రోజుల పంట అయినటువంటి పుచ్చకాయ కావచ్చు, ఇలా తీగజాతి పంటలకు సంబంధించినటువంటి వాటిలలో వాడుతుంటారు. సో అది దాని యొక్క డ్యూరేషన్ ఆఫ్ లైఫ్ ఒక అరవై నుంచి డెబ్బై రోజులు ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇరవై ఒక్క మైక్రాన్ నుంచి ఇరవై ఐదు మైక్రాన్ల వరకు ఉన్నటువంటి మల్చింగ్ కవర్లు మార్కెట్లో దొరికేటువంటివి వాడినప్పుడు సుమారు తొంభై నుంచి వంద రోజులు, నూట ఇరవై రోజుల వరకు రావడానికి అవకాశం ఉంటుంది. సో బీర, కాకర, సొర, దోస, అదేవిధంగా బెండ, ఇట్లాంటి పంటలకు సంబంధించినటువంటి చేసుకున్నప్పుడు ఇది వాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. లేదు కొంత ఎక్కువ కాలం, సో సుమారు ఆరు నెలల నుంచి తొమ్మిది నెలలు పది నెలల వరకు కూడా ఉండేటువంటి అవకాశం ఉంది నా పంట అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా ముప్పై మైక్రాన్లకు సంబంధించినటువంటి మల్చింగ్ షీట్ను పర్చేజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది రైతు సోదరులు. సో ఈ ముప్పై మైక్రాన్ల మల్చింగ్ షీటు మనం వేసుకున్నప్పుడు సుమారు ఎనిమిది నుంచి తొమ్మిది నెలలు పది నెలల వరకు కూడా దీని లైఫ్ స్పాన్ మనకు రావడానికి అవకాశం ఉంటుంది. సో మల్చింగ్ <clears throat> వేయడం ద్వారా ఏం ఉపయోగాలు జరుగుతాయి? మల్చింగ్ అనేది లోపల వైపు బ్లాక్ కలరు, అదేవిధంగా బయట వైపు సిల్వర్ కలర్తో సర్వసాధారణంగా మార్కెట్లో మనకు అందుబాటులో దొరుకుతుంటుంది. ఇది కాకుండా కొన్ని సందర్భాలలో బయనంగా వైట్ కలర్ ఫిలింతో ఉండి లోపలి బ్లాక్ కలర్ బ్లాక్ కలర్కి సంబంధించినటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తుంటాం. ఇవి కాకుండా పలు రకాల్లో కూడా మల్చింగ్ తయారు చేయొచ్చు. సర్వసాధారణంగా బ్లాక్ అండ్ వైట్, అదేవిధంగా బ్లాక్ అండ్ సిల్వర్కి సంబంధించినటువంటి కండిషన్తో ఉన్నటువంటి మల్చింగ్ కవర్స్ మనం చూస్తుంటాం. సో ఈ బ్లాక్ కలర్కు సంబంధించినటువంటి షీటును సమ్మర్ క్రాప్ వేసేటువంటి వాళ్ళు కొంత పొరపాటున కొంతమంది రైతు సోదరులు బ్లాక్ కలర్ను పై వై పై భాగం వైపు వేస్తున్నటువంటి పరిస్థితి ఉంటుంది. ఎప్పుడైతే బ్లాక్ కవర్కు సంబంధించినటువంటి కింది భాగం వైపు ఉంటే దీని లోపల సూర్యరశ్మి కింది భాగానికి వెళ్లకుండా దాని లోపల నుంచి గడ్డి, గాదం, చెత్త చెదారం, గడ్డికి సంబంధించినటువంటిది కూడా సూర్యరశ్మి తగలకపోవడం ద్వారా అక్కడ కలుపు మొక్కలు రాకుండా ఉండడానికి అవకాశం ఉండేటువంటి పరిస్థితి ఉంది. కానీ చాలామంది ఈ సిల్వర్ కలర్ని లోపలికి వేసేటువంటి పరిస్థితి కొన్ని సందర్భాల్లో చేసినప్పుడు సిల్వర్ అనే కవర్ను పైకి ఉంచడం ద్వారా ఏం ఉపయోగం జరుగుతుందంటే సిల్వర్ అనేది ఈ సన్లైట్కు రిఫ్లెక్షన్ అనేది వస్తుంది. ఈ రిఫ్లెక్షన్ ఇవ్వడం ద్వారా చీడపీడలు అంటే పురుగులు, దోమలు, రసం పీల్చే పురుగులు, దోమలు ప్రధానంగా తోట దగ్గరికి వచ్చినప్పుడు మనకు ప్రధాన పంటను నష్టం చేస్తున్నప్పుడు ఆ నష్టం చేసేటువంటి దానికి ఈ సిల్వర్ ఫిలిం అనేది ఒక బెదురులాగా పనిచేస్తుంది. అదేవిధంగా బ్లాక్ కలర్ షీట్ను మనం రివర్స్ చేయడం ద్వారా ఈ బ్లాక్ కలర్ షీటు ఈ వేడిని ఎక్కువ తీసుకురావడం వల్ల పంట యొక్క ఆకులు కానీ, పంట వేరు కాండం వ్యవస్థ కానీ ఇది మొత్తం కూడా కాండానికి తాకి ఒక రకమైనటువంటి కాండం పగలడం కావచ్చు, కాండం కుల్లడం కావచ్చు, కాండం డ్యామేజ్ కావడం కావచ్చు, ఇట్లాంటివన్నిటిని మనం సర్వసాధారణంగా చూసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు సమ్మర్ విషయాల్లో ముఖ్యంగా బ్లాక్ కలర్ షీట్ను పైవైపు కాకుండా లోపల వైపుకు ఉండేటట్టు, సిల్వర్ షీటు పై వైపుకు ఉండేటట్టుగా వేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కొంతమంది మరీ ఇంకా టెంపరేచర్స్ బాగా ఉంటాయి, టమాటా లాంటి పంట వేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో అట్లాంటప్పుడు సిల్వర్ కాకుండా బ్లాక్ కలర్ లోపల వైపు ఉండి వైట్ కలర్ను పై వైపుకు సంబంధించింది వేసినప్పుడు ఈ చల్లదనాన్ని ఇవ్వడానికి ఆ హీటును అబ్జర్వ్ చేయడం, రిఫ్లెక్షన్ ఇవ్వడంతో పాటు కూల్నెస్ని క్రియేట్ చేయడానికి కూడా ఈ మల్చింగ్ షీటు పనిచేస్తుంది. అయితే మల్చింగ్ షీట్ వేసుకోవడం ద్వారా ఏమేమి ఉపయోగాలు ఉన్నాయి? ఏమేమి ఉపయోగాలు ఉన్నాయంటే సర్వసాధారణంగా ఇప్పుడు మనం డ్రిప్ ద్వారా కల్టివేషన్ చేసుకుంటాం. సో డ్రిప్ ద్వారా కల్టివేషన్ ఎందుకు చేస్తున్నాం అంటే నేరుగా నీళ్లను పారించినప్పుడు దాదాపు వంద శాతం నీళ్లు కనుక అదైనప్పుడు డ్రిప్ ద్వారా చేస్తే దాదాపు యాభై నుంచి అరవై శాతాన్ని నీటిని ఆదాను చేసుకోవడానికి అవకాశం ఉంది డ్రిప్ ద్వారా చేసినప్పుడు. సో ఎనభై నుంచి తొంభై శాతం వరకు నీటి యొక్క వినియోగం, యూటిలైజేషన్ ప్రాపర్గా రూట్ జోన్ ఎక్కడుందో అక్కడి వరకే రావడానికి అవకాశం ఉంది. సో వెరజ్ ఓపెన్ కండిషన్లో మనం డ్రిప్ ద్వారా చేసుకున్నప్పుడు యాభై శాతం నుంచి అరవై శాతం నీళ్లను ఆదా చేసుకుంటున్నాం అని అంటే నీళ్లకు సంబంధించినటువంటి వేరు వ్యవస్థ ఎక్కడుందో అక్కడనే ఒక డ్రాప్ డ్రాప్ చుక్క చుక్క రూపంలో ఒక బెలూన్ మాదిరిగా పడి కింద వేరు వ్యవస్థకు అందుబాటులో ఉండడానికి అవకాశం ఉంది. తద్వారా ఈ నీళ్లు నేల మీద నేరుగా పడ్డప్పుడు మొక్కొకటే కాకుండా కలుపు మొక్కలు కూడా బాగా పెరిగే అవకాశం ఉంటుంది. సో ఈ కలుపు మొక్కలు పెరగడం ద్వారా మనం భూమిలో ఉన్నటువంటి పోషకాలు మన ప్రధాన మొక్కతో పాటు కలుపు మొక్కలు కూడా తీసుకునేటువంటి అవకాశం ఉంది. సో తద్వారా కలుపు మొక్కలు కాంపిటీషన్లో పెరగడం ద్వారా మనం ప్రధాన పంట నష్టపోయే ప్రమాదం ఉంది. సో ఈ మల్చింగ్ షీట్ వేయడం ద్వారా కలుపు మొక్కలను రానివ్వకుండా మనం వేసినటువంటి ఎరువులు పోషకాలు ఏవైతే ఉన్నాయో అవి నేరుగా మనం పెట్టిన మొక్కకు మాత్రమే అందుబాటులోకి వచ్చి ఆ మొక్క వేరు వ్యవస్థ దగ్గరనే తీసుకునే విధంగా చేస్తుంది. రెండోది, ఏ మొక్కనైనా మనం ఎప్పుడైనా నీళ్లను కానీ ఎరువులను కానీ, నీళ్లను తాగడం కానీ ఎరువులను తినడం కానీ చేయదు. ఒక నీటి చెమ్మ, ఒక మట్టి ముద్ద, ఆ ముద్దలో నుంచి తేమ నుంచి నీళ్లను పోషకాలను ఈ వేరు వ్యవస్థ గుంజుకునే పరిస్థితి ఉంటుంది. సో ఈ ముద్దలాంటి తేమ రావడానికి మనం ఓపెన్ ఫీల్డ్లో మల్చింగ్ కవర్ వేయకుండా పెట్టినప్పుడు ఈ గాలి లోపల వేడి ఎక్కువ ఉండడం, అదేవిధంగా సూర్యుడి నుంచి సూర్యరశ్మి రావడం, ఇదంతా జరగడం ద్వారా తొందరగా నీళ్లు భూమి లోపల నుంచి మట్టి లోపల నుంచి నీళ్ళని ఆవిరైపోయే పరిస్థితి వస్తుంది. సో వెరస్ కవర్ వేయడం ద్వారా ఈ నీళ్ళ యొక్క తేమ ఆవిరి కాకుండా ఉంటుంది. మొక్క ఎప్పుడైతే కిరణజన్య సంయోగక్రియ ద్వారా నీళ్ళ యొక్క ఇంటేక్ని తీసుకుంటుందో అప్పుడు గుంజినప్పుడు ఈ తేమతో కూడినటువంటి నేల ఉంటుంది కాబట్టి ఈ తేమతో గుంజినప్పుడు అక్కడ వేరు వ్యవస్థ దగ్గర నుంచి నేరుగా నీళ్లను పోషకాలను కూడా గుంజుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది ప్రధానమైనటువంటి ఉపయోగం. అయితే దీని ద్వారా ఎంత లాభం జరుగుతుంది అని అంటే తొంభై శాతంకు సంబంధించినటువంటి ఎరువులు పోషకాలు నేరుగా వేరు వ్యవస్థ దగ్గర అందుబాటులో ఉండి నీళ్లను పోషకాలను సమృద్ధిగా తీసుకుంటుంది. రెండోది గడ్డి కలుపు ఇవన్నీ రానియకుండా నివారించడానికి పనిచేస్తుంది. అదేవిధంగా ఈ కలుపు మొక్కలతో పాటు ఈ చీడపీడలను వాటి నుంచి రక్షించుకోవడానికి ఈ రిఫ్లెక్షన్ రూపంలో సూర్యరశ్మి తగిలినప్పుడు కూడా మనకు కంట్రోలింగ్ జరుగుతుంది. దీంతోపాటు ఈ మల్చింగ్కి సంబంధించినటువంటి కవర్ వేయడం ద్వారా మనం నీళ్లను ఒకరోజు విడిచి లేదా రెండు రోజులు పెట్టుకునేటువంటి పరిస్థితి మనం సహజంగా చేస్తున్నట్టయితే ఈ మల్చింగ్ కవర్ వేయడం ద్వారా ఒక తడి లేదా రెండు తడుల నీళ్లను మనం ఆదా చేసుకున్నట్టు అవుతుంది. ఒక తడి రెండు తడుల నీళ్లను మనం ఆదా చేసుకోవడము అంటే ఇప్పుడు మూడు రోజులు నాలుగు రోజులకు ఒకసారి తడి పెట్టుకున్నా కానీ, రెండు రోజులకు మూడు రోజులకు తడి పెట్టుకున్నా కానీ మనం కంట్రోల్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. చాలా వరకు వాటర్ మెలన్ కావచ్చు, ఇట్లాంటి తీగజాతికి సంబంధించినటువంటి పంటలలో మొదటి స్టేజ్లో చాలా తక్కువ నీటి అవసరం ఉన్నప్పుడు, కానీ క్రమక్రమంగా వాటర్ మెలన్ లాంటి పంటలలో ఏజ్ పెరుగుతున్న కొద్దీ, అంటే నలభై రోజులు, ముప్పై ఐదు రోజులు, నలభై రోజులు, యాభై రోజులు ఇలా దాటుతున్న కొద్దీ వాటర్ యొక్క ఇంటేక్ చాలా అవసరం పడుతుంది. సో ఇలా వాటర్ ఎక్కువ అవసరం పడ్డప్పుడు నిజానికి మనం మన పొలంలో ఉన్నటువంటి నీళ్లను సమృద్ధిగా అందించి ఆ సమృద్ధిగా ఉన్నటువంటి నీళ్లు మన వేరు వ్యవస్థకు అందే విధంగా చేయాల్సినటువంటి అవసరం వస్తుంది. కానీ భూమిలో కానీ బోర్లో కానీ నీళ్లు తక్కువగా ఉన్నప్పుడు, సో ఈ తక్కువగా ఉన్న నీటిని మనకు ఇచ్చేటువంటి పంటకు కూడా నేరుగా ఉపయోగించడానికి చేసినప్పుడు ఒక ఎకరం రెండు ఎకరాల కల్టివేషన్ చేసేటువంటి క్రాప్ను ఈ మల్చింగ్ షీట్ వేయడం ద్వారా సుమారు మూడు నుంచి నాలుగు ఎకరాల కల్టివేషన్ డబల్ ఏరియాను మనం కల్టివేట్ చేసుకోవడానికి కూడా ఈ మల్చింగ్ షీట్ ద్వారా ఉపయోగాలు ఉన్నాయి. కానీ కొన్ని సందర్భాల్లో మల్చింగ్ షీటు చాలా ప్రమాదకరం ప్రమాదంగా జరుగుతుంది అనే విషయాన్ని కూడా చాలామంది నిపుణులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. నిజానికి మల్చింగ్ షీట్ వల్ల ఉపయోగాలు ఇంత బాగున్నప్పటికీ మల్చింగ్ షీట్ అయిపోయిన తర్వాత, దాని యొక్క పని అయిపోయిన తర్వాత చాలామంది రైతు సోదరులు దాన్ని భూమిలోనే కలియదున్నడం అనేది చేస్తుంటారు. భూమిలోనే కలియదున్నడం ద్వారా అది plastic కవరు, ఆ plastic కవర్ను భూమిలో అలానే కలియదున్నితే దాదాపు యాభై నుంచి అరవై సంవత్సరాల కాలం పాటు భూమి లోపల plastic వినియోగం పెరిగిపోయే ప్రమాదం ఉంది. తద్వారా plastic మొత్తం కూడా భూమి లోపల హీట్ను గురి చేయడానికి, వాటర్ హోల్డింగ్ కెపాసిటీని తగ్గిపోవడానికి, భూమి యొక్క సారం తగ్గిపోయేటువంటి ప్రమాదం ఉంది.